మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది జైషే మహమ్మద్ ముఠా అధినేత మసూద్ అజార్, లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్లు పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారని భారత్ ఎన్నిసార్లు చెబుతున్నా ఇస్లామాబాద్ మాత్రం దాన్ని అంగీకరించట్లేదు. ఇప్పుడు ఆ దేశ మాజీ మంత్రి, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో కూడా మరోసారి అసత్యాలు వల్లే వేస్తున్నారు. మసూద్ ఎక్కడున్నాడో తమకు తెలియదని అంటున్నారు. అతడు పాక్లో ఎక్కడున్నాడో భారత్ చెబితే సంతోషంగా అరెస్టు చేస్తామంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఓ అంతర్జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బిలావల్ భుట్టో ఈ వ్యాఖ్యలు చేశారు. హఫీజ్ సయ్యద్ స్వేచ్ఛగా తిరుగుతున్నాడంటూ వస్తున్న వార్తలు అవాస్తవం. అతడు పాక్ కస్టడీలోనే ఉన్నాడు. ఇక మసూద్ అజార్ విషయానికి వస్తే అతడు ఎక్కడున్నాడో మేము గుర్తించలేకపోతున్నాం, అరెస్టు చేయలేకపోతున్నాం. గతంలో జరిగిన కొన్ని ఘటనలు గుర్తు చేసుకుంటే బహుశా అతడు ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఉంటాడని భావిస్తున్నాం. ఒకవేళ అతడు పాక్ గడ్డపైన ఉన్నట్లు భారత ప్రభుత్వం మాకు ఖచ్చితమైన సమాచారం ఇస్తే మేం సంతోషంగా అతడిని అరెస్టు చేస్తాం. కానీ న్యూఢిల్లీ ఆ వివరాలు ఇవ్వదు అంటూ భుట్టో ఆరోపణలు చేశారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరిగిన పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూరును విజయవంతంగా చేపట్టిన సంగతి తెలిసిందే. పాక్ పీఓకేలోని జైషే, లష్కరే ఉగ్ర స్థావరాలనే లక్ష్యంగా భీకర దాడులకు పాల్పడింది. ఈ దాడులో ఉగ్రముఠాలు ప్రధాన కార్యాలయాలు ధ్వంసమయ్యాయి. అంతేకాదు, భారత్ దాడులో తమ కుటుంబంలో 10 మంది చనిపోయారని మసూద్ అజార్ చెప్పినట్లు వార్తలు వచ్చాయి. ఈ పరిణామాల వేళ భుట్టో తాజాగా చేసిన వ్యాఖ్యలు దాయాది ద్వంద్వ వైఖరికి అద్దం పడుతున్నాయి. పాక్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహమ్మద్ ఉగ్రముఠ అధినేత అయిన మసూద్ భారత్లో పలు భీకర దాడులకు సూత్రధారి. 1995లో భారత్ అతడిని అరెస్టు చేసింది. అయితే 1999లో కొందరు ఉగ్రవాదులు విమానాన్ని హైజాక్ చేసి అతడిని విడిపించుకున్నారు. ఆ తర్వాత అతడు జైషేను స్థాపించాడు. 2001లో పార్లమెంటుపై జరిగిన ఉగ్రదాడి, 2008లో ముంబైలో జరిగిన బాంబు పేలుళ్లను ఇతడి ప్రమేయం ఉంది. 2019లో మసూద్ను ఐరాస అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది.